పహల్గాంలో దారుణమైన ఉగ్రదాడి జరిగి మూడు నెలలైంది. ఇరవై ఆరు మందిని బలి తీసుకున్న ఉగ్రవాదులు ఇంకా దొరకలేదు. శ్రీలంక వెళ్లే విమానంలో ముష్కరులు ఉన్నారని ఆ మధ్య తనిఖీలు నిర్వహించారు. ఆ తర్వాత కేసులో పెద్దగా పురోగతి లేదు. ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చారని భావిస్తున్న ఇద్దరిని మాత్రం ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. జమ్మూ కశ్మీర్లో తలెత్తిన తీవ్రమైన భద్రతా లోపాలకు జవాబుదారీతనం ఎవరని అక్కడి వారు ప్రశ్నిస్తున్నారు. ఉగ్రదాడి తర్వాత తీసుకున్న చర్యలేంటని నిలదీస్తున్నారు.
పహల్గాంలో ఇరవై ఐదు మంది పర్యాటకులు, ఒక స్థానికుణ్ణి దారుణంగా చంపిన ముష్కరుల ఆచూకీ మూడు నెలలైనా తెలియరాలేదు. ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసినా పహల్గాం ఉగ్రదాడి ముష్కరుల్ని మాత్రం ఇంకా దొరకలేదు. ఉగ్రవాదులకు ఆశ్రయం, ఆహార సదుపాయాలు కల్పించిన స్థానికులు పర్వేజ్ అహ్మద్ జోధర్, బషీర్ అహ్మద్ జోధర్ను మాత్రమే జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. తాము ఆశ్రయమిచ్చింది పాకిస్తాన్ పౌరులకే అని, వారు టీఆర్ఎఫ్ ఉగ్రవాదులని వీరిద్దరూ ఎన్ఐఏ విచారణలో వెల్లడించారు. దాడి చేసిన ఉగ్రవాదులు ఇంకా భద్రతా సంస్థల కళ్లుగప్పి తిరుగుతున్నారు. పాకిస్తాన్ ఉగ్ర సంస్థ లష్కరే తోయిబాకు the resistance front T R F ఒక ముసుగు సంస్థ. టీఆర్ఎఫ్లో ఉగ్ర శిక్షణ పొందిన యూనిట్ ఫాల్కన్ స్క్వాడ్. ఆ ఉగ్రదళమే సైనిక దుస్తులు ధరించి హైగ్రేడ్ గన్స్, కెమెరా అమర్చిన హెల్మెట్, ఆధునిక కమ్యూనికేషన్ పరికరాలతో బైసరన్ లోయలోకి చొరబడ్డారని ఎన్ఐఏ వివరించింది. ఈ దాడిని లష్కరే అగ్ర కమాండర్ హఫీజ్ సయీద్ వ్యక్తిగత సహాయకుడు సైఫుల్లా కసూరి అలియాస్ ఖలీద్ ప్లాన్ చేసినట్లు ఎన్ఐఏ గుర్తించింది. సాధారణంగా జమ్మూ కశ్మీర్లో సైన్యం, ప్రభుత్వ సిబ్బందిపైనే ఉగ్రదాడులు జరిగేవి. అయితే పహల్గాం ఉగ్రదాడితో ముష్కరుల విధానం మారిందని, పర్యాటకుల్ని చంపేస్తామన్న సందేశమిచ్చారని అర్థమవుతోంది. జమ్మూ కశ్మీర్లో భద్రతా వైఫల్యానికి లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా బాధ్యత వహించడాన్ని ఆ రాష్ట్ర సీఎం ఒమర్ అబ్దుల్లా స్వాగతించారు. అయితే పహల్గాం ఉగ్రదాడి తర్వాత వారు ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టలేదని విమర్శించారు. ఒక దుర్ఘటన తర్వాత మళ్లీ అవి జరగకుండా చర్యలు తీసుకోవాలన్న సీఎం మరి ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలని, జవాబుదారీతనం ఏదంటో నిలదీశారు. జమ్మూ కశ్మీర్లో తిరుగుబాట్లను అడ్డుకున్నట్లు మోదీ ప్రభుత్వం ప్రచారం చేసుకుంది. చొరబాట్లను కట్టడి చేసినట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో భారీ ఉగ్రదాడి జరిగింది. పోనీ రైడర్తో పాటు ఇరవై ఐదు మంది పర్యాటకుల్ని భార్యా పిల్లల కళ్ల ముందే ముష్కరులు దారుణంగా కాల్చి చంపారు. అది అప్పటికప్పుడు జరిగింది కాదు. ముష్కరులు జాగ్రత్తగా ప్రణాళిక వేసి అమలు చేశారని దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఉగ్రదాడి తర్వాత ముష్కరులు అంతే విజయవంతంగా తప్పించుకోవడం భద్రతా లోపాలకు నిదర్శనం. జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడి జరిగే అవకాశముందని భద్రతా సంస్థల్ని నిఘా సంస్థలు ముందే హెచ్చరించాయి. అయితే పోలీసులు, ఇతర భద్రతా అధికారులు బైసరన్ లోయ కాకుండా తొంభై కిలోమీటర్ల దూరంలోని మరో ప్రదేశంలో చర్యలు చేపట్టారు. పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉండే బైసరన్ లోయను ఈ సీజన్లో సందర్శకుల కోసం ముందే తెరిచారనే సమాచారం కూడా అప్పటి వరకు అధికారులకు తెలియకపోవడం గమనార్హం.